నా మీద కూర్చుందిలే నాన్న. మా జషు పాప చూడండి ఎంత క్యూట్ గా రెడీ అయిందో. ఈ రోజు కూడా స్కూల్ కి వెళ్తుంది. లగేజ్ తీసుకుంది, లగేజ్.
సండే కూడా సండే కూడా స్కూల్ ఉంటుంది.
సో సండే రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయిపోయాము, బట్ కాకపోతే లేట్ అయిపోతుంది.
స్కూల్కి వెళ్ళాలి.
అట్లా చెయ్యకు,
సండే రోజు కూడా స్కూల్కి వెళ్ళాలి.
నీ ఇష్టం, వీడియో తీస్తున్నా. ఇది స్కూల్ కి ఏం కాదు, ఫంక్షన్ కి వెళ్తున్నాం.
స్కూల్కి వెళ్ళి అంటే స్నాక్స్ అన్నీ పెట్టింది. బాస్కెట్ ఏమో మమ్మీ కాడ ఉంది.
అబద్ధం. మామ బయటికి తీసుకుపోతాడంట, వెళ్తావా?
వాళ్ళు స్కూల్కి వెళ్తుండ్రు ఇప్పుడు. బాయ్, స్కూల్కి వెళ్తుంది.
బాయ్.
బాయ్. అమ్మ చూడు,
మా బండి
ఇదిగో నాని, ఇట్లా లెఫ్ట్ సైడ్.
ఇటు ఇటు కొంచెం దిగింది.
మా ఎర్టిగా స్టార్ట్ అవ్వట్లేదు పాపం. చందన్నయ్య వాళ్ళు రెడీ అయ్యి చాలా సేపు అయింది. Seven thirty five seven forty five నుంచి కాల్ చేస్తున్నారు మాకు. చూడండి ఎట్లా స్టార్ట్ అవుతుందో, అసలు సౌండ్ వస్తుంది. అంటే చాలా డేస్ అయింది ఈ కార్ తీయక కదా, బ్యాటరీ పోయింది.
తీయమంటే తీయాలి కానీ
చాలా డేస్ అయిపోయేసరికి ఇలా అయిపోతుంది. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా వచ్చిందా అండి? అంటే వెహికల్ చాలా రోజులు అయిన తర్వాత, చాలా రోజులు తీయకుండా ఉంటే ఇలానే స్టార్ట్ అవ్వదు అనమాట. సో ఇప్పుడు మా హ్యారియర్ లో వెళ్ళిపోతున్నాం. జషుకేమో ఎర్టిగా అంటే ఇష్టం.
కానీ తీయమంటే తీయాలి డాడీ.
స్టార్ట్ అయిపోతున్నాం.
హ్యారియర్లో కూడా అంతమంది పట్టారు.
సో ఇలా వెళ్తున్నాం
మొత్తానికైతే
ఎప్పుడంటే
అనమాట. ఇలా
మేనన్నే వాళ్ళు ఇప్పుడు వచ్చారనమాట. రెడీ అయ్యి వెళ్తున్నాము. సెవెన్ థర్టీ నాకైతే
ఎప్పుడు లేట్ అయింది? ఎప్పుడు లేట్?
మాకు సంబంధం లేదు.
యాజ్ యూజువల్ గా ఎప్పుడు మాకు
ఏం లాభం అండి, ఎప్పుడు
రేణు
ఏదో ఒకటి, అంటే
లేట్ అయింది?
నువ్వు ఐదు
ఎప్పుడంటే ఎప్పుడు
కర్ణుడికి
గంటలకు
లేట్, ఒక్క టైం అంటూ ఉండదు.
వంద కారణాలు అన్నట్టు మాకు కూడా ఎప్పుడు ఏదో ఒక లేట్ కారణం ఉంటది.
కాదు, నన్ను ఐదు గంటలకు ఫోన్ చేసింది.
మరి మమ్మీ గారిని తీసుకొని రావాలి బట్టాలు ఫుడ్ మరి ఏం చేయాలి?
ఏంటి ఇప్పుడు ఫోన్ వచ్చిందని సడన్ గా లేసా నేను. అప్పుడు రేణు అని పడిన.
పొద్దు
ఇది ఇంటికి నువ్వు ఫోన్ చేసినప్పుడే చెప్పినా.
నేను నైట్ చెప్పి పడుకున్నా. రేణుకి ఐదు గంటలు మాకు కూడా ఫోన్ చేయరు రేణు అని చెప్పి పడుకున్నా.
కానీ మేము ఫైవ్ ఫార్టీ ఫైవ్ లేచాము ఇక.
యాక్చువల్గా ఈ రోజు నేనే ఫస్ట్ రెడీ అయిపోయి మౌంటైన్ తిప్పి అన్ని చేసి, మా కింద వాచ్మెన్ వాళ్ళు రావట్లేరు కదా, ఆ కార్లు కూడా దూడలే వాళ్ళు. అవన్నీ కొంచెం అంటే ఎట్టిగా మొత్తం తూడ్చిన తర్వాత ఆన్ చేస్తే స్టార్ట్.
మళ్ళీ హ్యారియర్ తుడుచుకొని.
హాయ్ పాపా.
సెవెన్ థర్టీకి రెడీ అయిపోయాం మేమైతే. మేము ఫైవ్ ఫార్టీ ఫైవ్ లేచి పూజ చేసి
ఏటు- ఇప్పుడు నేను వెళ్ళి దీవెనని రెడీ చేయాలి. ఇప్పుడు వాళ్ళందరూ మిమ్మల్ని అంటారు చూడండి.
వచ్చేసినాం.
నేను అందుకే చేయలే, వాడు వచ్చి వాడే చేస్తాడు. మామ చేయాలిగా, నేను చేయాలి. ఎక్కడ చేస్తాడు చూసుకో ఇక. బయట వేస్తావా? ఆ, బయట వేయి.
Full full house full.
House full అయిపోయింది. ఇంకా వచ్చిన వాళ్ళందరూ బయట.
కాదు, ఇంకా సగానికి సగం మంది కూడా రాలేదు.
కాదు, మొత్తం డెకరేషన్ స్టార్ట్ చేసిరుగా మీరు ఎంబటే రాగానే. ఇంకో అండి.
ఒక చైర్ నుంచి అది బయట వేద్దాం. ఏ బాబు, మంచిగా స్టాప్లర్ ఉంది.
స్టాప్లర్ ఉందా?
ఎందుకు వద్దు, దాని సరిపోతుంది. బైక్ టేబుల్ ఉంది కదా.
అమ్మ పచ్చిమిర్చి ఇవ్వనా?
ఒకళ్ళు డెకరేషన్ చేస్తుంది.
ఏంటి ఇట్లా మామ చూడు.
పక్క
వెళ్ళండి, బెడ్ మీదకి వెళ్ళండి మీరు ఇద్దరు ఇక.
ఆటో వెళ్తుందా?
మరి ఎక్కడ?
అవి తీస్తే బెటర్ కదా ఫ్రేమ్స్ వెనుక.
హాయ్ రేణు.
అది గబుక్కున వెనక ఆనుకోవద్దు అనుకో.
వెనక.
కావాలబ్బా.
ఏం కావాలి?
ఆహా, ఈ ఫోన్ ఇంకా తీయలేదు, ఫుల్ అయిపోయింది ఏమన్నా ఆల్రెడీ.
సార్, స్టాప్ ఉంది కదా.
ఆ, ఇగో స్టాప్.
అక్కడ పిన్నిస్ ఇవ్వనా? పిన్నిసే రేణు.
ఆ, పిన్నిస్ వద్దు మా.
పిన్నిస్ పెడితే దారానికి జారదు మళ్ళీ.
అవసరం
అందుకే అక్కడ దాకా ఫోటో దాకా రాదుగా మళ్ళీ, అంత పైకి పెడితే కింద కూర్చుంటే.
కొద్దిసేపు అయినా కింద ఇంకేమో ఇల్లే కదా వచ్చింది, ఇప్పుడు కూర్చుంటారు.
ఇంకొంచెం
పిల్లలందరూ బెడ్ ఎక్కేది.
టిఫిన్ తిన్నా కింద కూర్చుంటారు. పైన వేసి పెట్టి చేసిన ఎవరు తింటే అందరు.
ఎవరు తింటారు టిఫిన్? అందరూ ఆనే కూర్చున్నారు. యోధ ఆనే ఉంది, ఆనంద ఆనే ఉంది.
ఇప్పుడు స్నానం చేసి వేసి రావచ్చు కదా.
వద్దంటే తెలుసుకుంటా. దానికి కూడా ఫినిష్ పెట్టాలా?
ఉమ్, ఒకటి పెట్టాలి.
అది తెగుతుందిరా పిన్నిస్ పెడితే.
ఆహా, దారంలో కూర్చో.
ఇందాక ఉన్నాయి అంతే.
ఇంకేం కావాలి?
ఆ, ఉండనిలే, ఆగుద్దిలే.
ఇక్కడ కూర్చునేసరికి ఇంతవరకు వస్తుంది. కిందకి ఫోటోలో కనిపిస్తుంది. మనం నిలబడేదాకా ఆగాలి. నువ్వు నిలబడి ఫోటో దిగవా? మనం నిలబడినప్పుడు ఉండాలి కాబట్టి నువ్వు ఇట్లా పెట్టమంటున్నావు కానీ బరువు అయిపోద్ది అన్న. ఇట్లా.
అసలు వదిలే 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 ఆగు.
తాడు తెగుతుంది, ముందే చెప్తున్నా నేను.
అరే, అసలు వదిలే, వదిలే, వదిలే.
అంటే ఒక
ఒకసారి వదిలే చెప్తా. ఒకసారి ఒకసారి వదిలే.
బాగున్నారా?
అన్నిటి కానీ వెయిట్ ఎక్కువ ఉంటుంది.
ఆ?
ఆ, ఆగు.
ఏం కాదులే, వైట్ పెట్టేసి. చాప కూడా వద్దు, ఉంచుదాం అట్లనే.
చాకు. ఎందుకు చాకు?
కాదు కాదు, ఒక మడత రాదు, ఎంత పెద్దది ఎందుకు?
పెద్దగానే ఉండాలి.
లుక్ బాగుంటది, అన్ని పెడతారు కదా దాని మీద, లుక్ బాగుంటది.
సెంటర్ గురించి అట్లే ఉంది అమ్మా.
తర్వాత వేద్దాం చేప కావాలి.
అవసరం అయితే కూర్చుంటారు మళ్ళీ ఒకదాని మీద ఒకటి.
దీని మీద ఐటమ్ పెడతావా నువ్వు?
ఇది డార్క్ ఉంది అన్నయ్య.
అందుకే ఇటు వేస్తా.
అది కూడా ఏం కాదు.
ఆగు నాన్న. ఇలా ఇంకా లాగా, అక్కడ లాగరా, ఇలా మంచి ఇమ్మర్స్ లాగా దిగిన కూర్చుని.
దాని కిందకి కొంచెం మడత పెడదాం దీన్ని.
ఫస్ట్ అక్కడ వేసిన
ఉండనియండి, ఏం కాదు.
ఆహా, అట్లా కాదురా, మళ్ళీ దాని మీద కూర్చుంటారు రా, ఇట్లా తాగుద్ది అది. ఇట్లా
ఆహా, ఇక్కడ చీ- ఆ, ఇది అట్లే.
అన్నయ్య ధనవసరం చేసింది ఇటువైపు. ఆ, లాగితే మొత్తం పడుతుంది అది.
అది వెనక ఆ, ఇది పైన అట్లా.
ఎట్లయినా వస్తుంది కానీ నీట్గా రాదు అని. ఇంకా జరుపురా ఇంకా.
ఇంకా లేదు ఆడ ప్లేస్.
అటు ఫ్రిడ్జ్ అడ్డు వస్తుంది. ఫ్రిడ్జ్ కొంచెం వెనక్కి జరుపు.
ఇప్పుడు అక్కడ ఉమా అక్కడ చివరి బరువు పెట్టాలి.
కొంచెం జరిగింది.
ఫ్రిడ్జ్ కొంచెం వెనక్కి జరుపు.
ఆ, కొంచెం
ఐటమ్స్ పెడతారు. చైర్ తీసుకురా వేసే చైర్ తెచ్చి.
కొద్దిసేపు.
మూడు చైర్లు కింద కాదు, చైర్ లో కూర్చునేది.
కింద కూర్చోవచ్చు.
చైరే.
త్రీ చైర్స్ తీసుకొచ్చి అక్కడ మ్యాట్
ఒక చైర్.
అది హాట్ కూడా పెట్టండి.
ఇది చూడు, ఇందాక దాన్ని లేపారుగా. అవసరం లేదు తీసుకొని అంటుంది. నాకు అవమానం జరిగింది.
నేను ఇగో ఇవి
వద్దు మీనా, ఏ మీనా, ఈ లోపల పని ఉంది పోవే.
నీ ఇష్టం మరి. నేను
ఊరికనే ఊరికనే.
నేను కూడా ఊరికనే.
ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు రా, ప్లేస్ ఉంది రా, నువ్వు ఇట్రా. నేనే జరుగుతా.
ఓ.
అసలు మనమే లేవాలి ఇప్పుడు.
ఆగో, ఇదిగో మళ్ళీ ఆపు, మళ్ళీ ఆగో. వచ్చాను లేదు.
నీ ముక్కింది ఎర్రగైంది.
ఏ, కొరికిపోయినా అంటుంది.
దారేను నువ్వు మా వెనక రా ఒకసారి.
దా.
ఇవన్నీ పెట్టేస్తాను.
రా నేను. రా, అయిపోతుంది వీడియో అయిపోతుంది.
జరగండి జరగండి జరగండి. అడ్డం పని చేస్తుంటే అడ్డం ఉంటారు మీరు.
రేణు ట్వైస్ కొంచెం.
చేసేది అంతంత మాత్రం.
ఆంటీ లేదేంది? Aunty aunty ఏంది నా పిలువు రా, అది ఉండాలిగా ఇవన్నీ చేసేటప్పుడు. ఆంటీ
రమ్మని
నందు వీళ్ళంతా ఉండాలిగా పిలవపోయినా.
జషు వస్తుంది. నువ్వు ఇటు వచ్చేసి రేణు కొంచెం నాకేం లేదు, ఇద్దరు రేణులు ఉన్నారు బీరోలు.
ఎడ పెట్టాలి?
లేదు, లేదు, ఫోటో నువ్వు లే, అక్కడ పెట్టేది దేనికి? ఆ దా దేనికి ఒకసారి తిరిగి ఫోటో దింపుతాం మళ్ళీ.
ఇంకేమున్నాయి?
ఇక ఫోటో దింపుతున్నా, అది జరగ మళ్ళీ. లేలే లేరెడ్డి.
తీస్తాను, ఇది తీస్తాను. ఇక అయిపోయింది.
ఆగు, ఫోటో దింపుతా.
ఇది అక్కడ పెట్టండి ఖాళీ.
ఏదిరా ఇది?
సరే, ఆ వదిన మధ్యలో వాళ్ళ సెట్, మా వదిన మధ్యలో మా సెట్.
రెడీ. రెడీ, ఏం చూడండి.
నువ్వు రా ఇట్రా.
ఆంటీ అసలు వీడియోలోనే రావట్లేదు రండి ఇక్కడ అంతా.
ఏమో బయట బయట ఉంటావు. ఏమో నీ-
ఇగో ఇక్కడ అసలు వీడియోలో చేస్తుంది సునీత.
తీసుకో, ఏదో ఒకటి పెట్టుకోరాదు.
మీకోసం ఇవన్నీ అరేంజ్ చేసి.
అరే నేను ఎందుకు రా మరి ఉదయం వాళ్ళు ఎందుకు రమ్మన్నాను? నువ్వు వీడియో తీస్తారు అదంతా అన్నావు.
వాళ్ళు టెన్ కల్లా వస్తా అన్నారు. మనం ఇప్పుడే చేస్తారు మరి, వాళ్ళు వచ్చి ఏం చేస్తారు?
చెయ్యని ఫోటోలు తీస్తాను కావాలంటే.
ఇప్పుడు మా అమ్మాయి ఆడికి పోయినా ఏ ఆడికి పోయినా గుర్తుపడుతుందంట. ప్రతి ఒక్క దగ్గరికి ఫంక్షన్ పోయినా, ఎక్కడ బయటికి పోయినా, షాపింగ్కి పోయినా,
పలకరిస్తుంటే.
దీవెన వాళ్ళ నాని కదా, దీవెన వాళ్ళ నాని కదా.
కింద పెట్టమంటావా? పువ్వులు అటు పెట్టి బట్టలు ఇటు పెట్టాలి వాళ్ళకి అందుకోవడానికి ఈజీగా. ఒకసారి లేస్తే ఇక మనం సెట్ చేద్దాం.
ఇప్పుడే కూర్చుంది పాపం కష్టపడి.
దాన్ని అసలు లేపడానికి దాన్ని- దాన్ని నిద్రపట్టట్లేదు.
బట్టలు ఇటు ఇచ్చి మీ చేతిలో
అది ప్లేట్ కావాలండి ఇస్తరాకు.
గాజులు పడిపోతాయి. అడుగులు పెట్టి చెయ్యి. ఇంకో ప్లేట్ ఉంది.
తీసి, మంచివి తీసి.
ఏంది?
ఉమ్, ఉండాలి.
ఐదు కదా.
ఇస్త్రాకులు తేవాలి ఇప్పుడు. ఇవి తీసుకురా అవి ఇవి కలిపి పోరా. ఆగు ఆగు రేణు, మధు పోతురా. ఇస్త్రాకులు తేవాలి. ఈ గ్లాసులు కూడా కావాలంటే పోరా.
ఆగు రేణు, దీంట్లోకి వస్తున్నాను.
చాలా
అంకుల్ ఏడి? అంకుల్ ఆగు.
చాలా ఉమా.
నవ్వు నవ్వు, కెమెరా తిప్పుతున్నా. ఏమో అందరినీ లేలే అంటది ఇవైతే.
సెట్ చేస్తే మన తర్వాత ఈజీగా ఉంటుంది. అది ఇదే గుంజుకొని కింద పడేసి.